హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ ఆషాఢ మాసంలో మేము బయటకు వచ్చాము వనభోజనాలకి. ఫ్యామిలీతో కలిసి బయటకు వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు మేము ఖచ్చితంగా వనభోజనాలకి బయటకు వస్తాము. దీన్ని మేము కీడు వంట అంటాం. అంటే మన మీద ఏమైనా దిష్టి ఏమన్నా ఉన్నా కూడా, పిల్లల మీద ఏమన్నా ఉన్నా కూడా పోతుందని మా పెద్దల నమ్మకం. మీరు ఇలా బయటికి వస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము ఇక్కడ మామిడి తోటలోకి వచ్చాము. చుట్టుపక్కల ప్రదేశం మాత్రం చాలా బాగున్నది. ఈ నేచర్ని ఆస్వాదిస్తూ వంటలు వండుకొని తింటే అదిరిపోద్ది కదా. చూడండి ఎంత బాగుందో. ఈ వాటర్ని చూడగానే మా పిల్లలు అయితే కేరింతలు కొట్టారు. నేచర్ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల పొలాలు, చెట్లు అన్నీ అయితే చాలా బాగున్నాయి. ప్లేస్ అయితే అదిరిపోయింది. ఇగో నా చిట్టి తల్లి అయితే బాగా ఆడుకుంటుంది.
Welcome to వనభోజనం.
మా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఎగ్జైటింగ్గా ఉన్నారు. అందరూ ఒక చోట కలిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో.
అను అను హాయ్.
మేము చేసే కార్యక్రమాలన్నీ కంప్లీట్గా చేసేసాం. ఇలా ఇయర్లీ ఖచ్చితంగా మేము బయటికి వస్తాం. బయటకు వచ్చి ఖచ్చితంగా అయితే ఇలా వనభోజనాలు ఎంజాయ్ చేస్తాం. మార్నింగ్ లేవగానే ఇంట్లో పనులేం చేసుకోకుండా డైరెక్ట్ సామాన్ చదురుకొని బయటకు వచ్చేయడమే. కనీసం బ్రష్ కూడా చేయము. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. చాయ్ తాగడం నుండి నైట్ తినే ఫుడ్ వరకు అంతా బయటే. ఇంకా వంటలన్నీ కంప్లీట్ చేసుకొని అందరం ఒకనే కూర్చొని తింటే ఉంటుంది. మా అక్క వాళ్ళైతే కర్రీస్లో నాన్ వెజ్ 3 రకాల వంటలు చేశారు. వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. అదేంటో మరి పొలాల్లో పచ్చడి మెతుకులు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడున్న చుట్టుపక్కల నేచర్ని ఆస్వాదిస్తూ మాత్రం మేము చాలా చాలా ఎంజాయ్ చేసాము. మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Please do subscribe. అందరికీ thank you. Nature అయితే చాలా చాలా బాగుంది, చుట్టుపక్కల పొలాలు కూడా. అందుకే ఈ నేచర్ని కెమెరాలో బంధించాను. తప్పకుండా do subscribe.